కరెంటుకు లంచం, కరెంటు అవినీతి అధికారి ఏడీఈ అంబేద్కర్ ఇంటిపై ఏసీబీ సోదాలు, నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా, వందల కోట్ల స్థిర ఆస్తులు బినామీల పేరుతోటి తన ఇష్టారాజ్యంతో అవినీతి మరియు లంచగొండితనం రెండు పెనవేసుకొని పోయి పూర్తిగా ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించుకున్న వైనం ఈరోజు చూస్తున్నాం. ఒక అవినీతి అధికారి ఎంతగా సంపాదించాడంటే కొన్ని కోట్లలో ఆస్తిని కూడబెట్టుకుని, వందల కోట్లలో ఆస్తిని కూడబెట్టుకుని ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ప్రతి ఒక్క విషయానికి రేటు, అంటే కొత్త కనెక్షన్ కోసం రేటు, ట్రాన్స్ఫారం కోసం రేటు, హెవీ లోడ్ కోసం రేటు, అదేవిధంగా అపార్ట్మెంట్లలో ట్రాన్స్ఫార్మర్లు కావాలన్నా కూడా ప్రతి దానికి రేటుతోటి, రేటు ఉంటేనే రైట్, రైటు లేకపోతే మాత్రం నో పవర్. ఈ విధంగా అంబేద్కర్ తను సాగించిన అవినీతి దందా ఇంత అంతా కాదు. ఎందుకంటే ప్రజల ట్యాక్సులతోని జీతాలు తీసుకుంటున్న వ్యక్తులు అతనికి జీతం ఎక్కువ వస్తున్నా కూడా అదే విధంగా లంచగొండి అవతారం ఎత్తి ప్రజల్ని ఈ విధంగా ఇబ్బందికి గురి చేసిన అలాంటి వ్యక్తుల వ్యక్తుల యొక్క ఉద్యోగాల నుంచి పూర్తి స్థాయిలో రిమూవ్ చేయాలి.